ప్రియమైన భక్తులారా, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు తిరుమల తిరుపతి దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ఇది పూజ కాదు, మొక్కుబడి కాదు, మంత్రం కాదు. కానీ ఇవి చేసినప్పుడు చాలామంది జీవితాల్లో నిశ్శబ్దంగా మార్పు మొదలవుతుంది. శ్రీవారి అనుగ్రహం లేనిదే ఒక్కసారిగా అద్భుతంలా పడదు. అది ముందుగా మన ప్రవర్తనలో, ఆలోచనలలో, నిర్ణయాల్లో కనిపిస్తుంది. అలాంటి అనుగ్రహం రావాలంటే మీరు చేయాల్సిన 3 పనులు ఇవే. మొదటి పని, మీరు బాధపడుతున్న విషయాన్ని శ్రీవారికి వదిలేయడం. చాలామంది స్వామిని కోరుకుంటారు, కానీ బాధను మాత్రం వదలరు. రోజు అదే ఆలోచన, అదే భయం, అదే టెన్షన్. కానీ శ్రీవారి అనుగ్రహం మొదలవ్వాలంటే ఒకరోజు మీరు ఇలా అనాలి, స్వామి, ఇది నా చేతుల్లో లేదు, నీ చేతుల్లో పెట్టేశాను అని. ఆ తర్వాత అదే బాధ గురించి పదే పదే ఆలోచించకూడదు. ఇది చాలా కష్టం, కానీ ఇదే నిజమైన శరణాగతి. మీరు బాధలను వదిలిన రోజు శ్రీవారి పని మొదలవుతుంది. ఆ రెండవ పని, మీ జీవితంలో జరుగుతున్న ఆలస్యాన్ని అంగీకరించడం. ఉద్యోగం ఆలస్యం, పెళ్ళి ఆలస్యం, డబ్బు ఆలస్యం. మనం ఆలస్యం అంటే శిక్ష అనుకుంటాం, కానీ శ్రీవారి దగ్గర ఆలస్యం అంటే సిద్ధం చేయడం. మీరు గమనిస్తే కొన్ని విషయాలు అప్పుడే వచ్చి వెంటనే మీరు తట్టుకోలేని పరిస్థితి ఉంటేనే. అందుకే శ్రీవారి అనుగ్రహం కావాలంటే ఎందుకు ఆలస్యం అని అడగడం మానేసి దీనివల్ల నేను ఏం నేర్చుకోవాలి అని ఆలోచించాలి. ఆ ప్రశ్న మొదలైన రోజే నుంచి అనుగ్రహం దారితీస్తుంది. మూడవ పని, ఎవరు చూడని చోట మీరు మంచి మనిషిగా ఉండాలి. దేవుడి ముందు మంచిగా ఉండడం చాలా సులభం, కానీ ఎవరు చూడని సమయంలో కూడా మీరు నిజాయితీగా ఉన్నారా? అవకాశం ఉన్నప్పుడు తప్పు చేయకుండా ఆగగలుగుతున్నారా? ఇదే శ్రీవారు ఎక్కువగా గమనించే విషయం. తిరుమలలో స్వామి మాట్లాడడు, అడగడు, గమనిస్తాడు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు చేసిన ఒక మంచి నిర్ణయం శ్రీవారి అనుగ్రహాన్ని, మీ జీవితాన్ని చాలా దగ్గర చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ 3 పనులు డబ్బు ఖర్చు కావు, పూజ సామాగ్రి అవసరం లేదు. కానీ ఇవి నిజంగా చేస్తే మీ జీవితంలో ఒక విషయం మాత్రం తప్పకుండా మారుతుంది. మీరు ఒంటరిగా లేరన్న భావన వస్తుంది. అదే శ్రీవారి మొదటి అనుగ్రహం. ఆ తర్వాత మార్గం, అవకాశం, పరిష్కారం అన్నీ ఒక్కొక్కటిగా కనిపిస్తాయి. ఈ వీడియో మీకు రొటీన్ కాకుండా డిఫరెంట్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి.
కమెంట్లో కోరికలు రాయండి. కేవలం ఒక్క మాట మాత్రమే రాయండి, శ్రీవారి మీద భారం వేశాను. అలా రాసిన ప్రతి ఒక్కరి జీవితంలో శ్రీవారి అనుగ్రహం నిశ్శబ్దంగా పనిచేయాలని నా మనస్ఫూర్తి కోరిక. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీ అందరి జీవితాలను సరైన దారిలో నడిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.